మనం ఏ పనైనా అతిగా చేస్తే అమృతం విషం అవుతుంది. ఉత్సాహం మంచిదే, కానీ అతి ఉత్సాహం మన కొంపని కొల్లేరు చేస్తుంది. అలాంటి అతి ఉత్సాహంతో ఒక మనిషి చేసిన పని తనని ఈ భూమి మీదనే లేకుండా చేసింది. అంటారు కదా, నవ్వుతూ వచ్చి ఏడుస్తూ వెళ్ళాడు అని. కానీ మన ఈరోజుటి నిజమైన దయ్యాల కథలో మాత్రం అబ్బాయి నవ్వుతూ అత్యుత్సాహంతో వెళ్ళాడు, కానీ ఎప్పటికీ తిరిగి రాని లోకానికి. అస్సలు ఈ ఉత్సాహం, నేర్చుకోవాలి, తెలుసుకోవాలి అని ఆ కుతూహలం మంచిదే కదా, తిరిగి రాని లోకానికి ఎందుకు వెళ్ళాడు అనుకుంటున్నారు కదా. ఈ కథ గురించి తెలుసుకున్నప్పుడు నేను అలాగే అనుకున్నాను. ఇక ఆలస్యం చేయకుండా ఇవాల్టి దయ్యాల మాయాజాలంలోకి వెళ్ళిపోదాం.
నా పేరు అర్జున్. ఇక నేను ఒక ఫోటోగ్రాఫర్‌ని. ఫోటోలు తీయడం, లైఫ్‌లో జరిగే ప్రతి మూమెంట్‌ని క్యాప్చర్ చేస్తూ వాటిని జ్ఞాపకాలుగా మార్చడం నాకు చాలా ఇష్టం. అందుకే నేను ఫోటోగ్రఫీ కోర్స్ చేసి మరీ ఫోటోగ్రాఫర్ అయ్యాను. నేను అలా ఫోటోగ్రఫీ కోర్స్ చేస్తున్నప్పుడు నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉండేవాడు. ఇక వాడి పేరు వరుణ్. మేమిద్దరం కలిసే ఫోటోగ్రఫీ కోర్స్ చేశాము. ఇక ఆ తర్వాత కూడా ఎప్పటికీ స్నేహితుల్లాగే ఉన్నాము. ఇక మా బంధం ఎలాంటిదంటే ఒకరిని విడిచి ఒకరు, ఒకరిని చూసుకోకుండా ఇంకొకరు ఒక్క రోజుకు మించి ఉండేవాళ్ళం కాదు. అలా ఇద్దరం బాగా అలవాటు పడిపోయాము. లైఫ్‌లో ఎన్నో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. అందరికీ అవకాశాలు రావు. అలా నాకు కూడా అంతే. ఫోటోగ్రఫీలో ఎక్కువ అవకాశాలు దొరకలేదు. ఇక నా పరిస్థితి అలా ఉండడంతో నేను కొన్ని కొన్ని ఈవెంట్స్ చేసుకుంటూ ఎలాగో అలా నెట్టుకొస్తూ ఉండేవాడిని. కానీ నా ఫ్రెండ్ వరుణ్ మాత్రం చాలా టాలెంటెడ్. వాడికి మంచి మంచి ఆపర్చునిటీస్ దొరికాయి. మంచి జాబ్ దొరికింది. ఇక ఆ జాబ్ రీత్యా వాడు వేరే వేరే దేశాలకు, వేరే వేరే స్టేట్స్‌కు వెళ్తూ ఉండేవాడు. ఇక వాడు దూరంగా వెళ్ళడం వల్ల మేము రోజు ఫోన్‌లో మాట్లాడుతూ ఉండేవాళ్ళం. అలా మా ఇద్దరి కెరియర్స్ గడుస్తూ పోయాయి. ఇద్దరూ ఉన్నంత మాత్రంలో ప్రశాంతంగా బతికేవాళ్ళం. పనిరీత్యా వరుణ్ ఒకరోజు ఒక గ్రామానికి వెళ్ళాడు. ఆ గ్రామం పేరు తిమ్మాపురం. వరుణ్ లాంటి అంత ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్ ఒక ఊరికి, పల్లెటూరికి ఎందుకు వెళ్ళాడో నాకు అస్సలు అర్థం కాలేదు. నేను ఇదే విషయం వాడిని కాల్‌లో అడిగితే నాకు ఏదో కప్పి చెప్పుకుంటూ వస్తున్నాడు. కానీ నా ప్రశ్నకు సమాధానం మాత్రం ఇవ్వలేదు. ఇక నేను కూడా వాడిని ఎక్కువగా ఇబ్బంది పెట్టలేదు. వరుణ్ తిమ్మాపురంలో ఏదో పని రీత్యా ఒక వారం రోజులు అక్కడే ఉన్నాడు.
వరుణ్ తిమ్మాపురం ఎళ్ళిన మొదటి రోజు నాకు కాల్ చేశాడు. నాతో మాట్లాడాడు. కానీ ఆ తర్వాత తన దగ్గర నుండి కాల్ లేదు, మెసేజ్ లేదు. ఇక నేను తను పనిలో ఉన్నాడేమో అని అస్సలు పట్టించుకోలేదు. అలా వారం గడిచిపోయింది. వారమైనా నాకు అస్సలు కాల్, మెసేజ్ రాలేదు. ఇక అదంతా ఆలోచించి ఏదో అవ్వింది, వీడిలా నాతో మాట్లాడకుండా ఉండలేడు కదా అని అనిపించింది. నేను ఎంత సర్ది చెప్పుకోవాలి అని చూసినా కూడా నా మనసు అస్సలు ఒప్పుకోలేదు. తనతో మాట్లాడాలి, తనని కలవాలి అని అనిపించింది. నా మనసు ఏదో చెడు జరగబోతుంది అని చెప్తుంది. లేదా ఏదో జరిగిందేమో, ఏమో అస్సలు అర్థం కాలేదు. ఇక ఆ క్షణం నేను వెంటనే తిమ్మాపురానికి బయలుదేరాను. అలా బయలుదేరి ఆ ఊరికి చేరుకున్నాను. కనిపించడానికి ఊరు నిండా జనాలున్నారు. కానీ వరుణ్ గురించి తెలిసిన వారు ఎవరో లేదో నాకు తెలీదు. అందుకే నేను వరుణ్ ఫోటో చూపించుకుంటూ అందరినీ అడిగాను. ఈ అబ్బాయిని ఎక్కడైనా చూసారా? తిన వివరాలు ఎక్కడైనా తెలుసా అని. అలా 2 రోజులు తిరుగుతూనే ఉన్నాను. ఒక్కరికి కూడా వరుణ్ గురించి ఏ విషయమూ తెలీదు. అందరిలో ఏదో భయం తెలుస్తుంది. నేను ఆ ఫోటో చూపించి వరుణ్ గురించి అడగగానే అందరూ నన్ను బిక్కుబిక్కున చూస్తున్నారు. కానీ ఎవ్వరూ ఏ సమాధానం చెప్పట్లేదు. వరుణ్ మాకెవరో తెలీదు అని మాత్రమే అంటున్నారు. ఇక అందరి బిహేవియర్ చూసి నాలో ఏదో భయం మొదలయ్యింది. ఏదో చెడు జరుగుతుంది. వీళ్ళందరికీ ఏదో విషయం తెలుసు కానీ నాకు చెప్పట్లేదు అని అనిపించింది. ఇక అలానే వరుణ్ గురించి తెలుసుకునే ప్రయత్నంలోనే నేను ఒక యువకుడిని పట్టుకున్నాను. ఆ అబ్బాయి నేను ఉంటున్న ప్రదేశానికి వచ్చాడు. నన్ను తొంగి తొంగి చూస్తున్నాడు. ఇక నేను అదంతా గమనించి వెనక నుండి వెళ్ళి తనను గట్టిగా పట్టుకున్నాను. ఇక వెంటనే తనను వరుణ్ గురించి విషయాలన్నీ కనుక్కున్నాను. తను మొదట్లో నేను చెప్పలేను, నేను మాట్లాడలేను అని అన్నాడు. ఇక ఆ తర్వాత కొద్దిసేపటికి జరిగిందంతా చెప్పడానికి ఒప్పుకున్నాడు. ఇక ఆ అబ్బాయి ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. మా ఊరు పక్కనే ఒక పాత కోట ఉంది. అక్కడికి ఎవ్వరూ వెళ్ళరు. ఎందుకంటే అక్కడ రాత్రుళ్ళు ఒక అమ్మాయి ఆత్మ తిరుగుతుంటుంది అని అందరి నమ్మకం. అక్కడ చనిపోయి తిరుగుతున్న అమ్మాయి పేరు వాయుని. ఆ అమ్మాయి ఎలా చనిపోయిందో ఎవ్వరికీ తెలీదు. హఠాత్తుగా ఒకరోజు రాత్రి తను కాలుతూ కనిపించింది. ఇంటి నిండా మంటలు, మంటల్లో తను కాలిపోతుంది. ఒక బూడిదలా మారిపోయింది. ఇక తన శవం, తన దహన సంస్కారాలు అన్నీ కూడా ఆ కోటలోనే జరిగిపోయాయి. ఆ అమ్మాయికి ఒక భర్త ఉండేవాడు. తను చనిపోయిన రోజు నుండి తను కనిపించట్లేదు. ఇక ఇది ఆ దయ్యం కథ, ఆ వాయుని కథ. ఈ కథ గురించి తెలిసిన వాళ్ళెవ్వరూ కూడా ఆ కోట దగ్గరికి అస్సలు వెళ్ళరు. కానీ వరుణ్ అన్నయ్య మాత్రం అస్సలు వినలేదు. వరుణ్ అన్నయ్య మొదట్లో నాతోనే ఉండేవాడు. తను వచ్చిన రోజు నుండి నాతోనే మా ఇంట్లో ఉండేవాడు.
నేను, అన్నయ్య ఇద్దరం కలిసి తిరుగుతూ ఉండేవాళ్ళం. ఒకరోజు ఈ కోట గురించి నన్ను వరుణ్ అన్నయ్య అడిగాడు. ఇక నేను ఉన్న వివరాలన్నీ పూర్తిగా చెప్పాను. వివరాలు వినంగానే అన్నయ్యకి ఆ కోటలోకి వెళ్ళాలని ఉండేది. తను అక్కడికి వెళ్ళి అక్కడ మొత్తం చూడాలి, అది మొత్తం పరిశోధించాలి, ఫోటోస్ తీయాలి అని అనుకున్నాడు. ఎందుకంటే అది ఒక పురాతనమైన కోట కాబట్టి. కానీ నేను అస్సలు ఒప్పుకోలేదు. అది చాలా ప్రమాదకరమైన ప్రదేశం, అస్సలు వెళ్ళకూడదు అని చెప్పాను. ఇక ఆ రోజు రాత్రి నాకు చెప్పకుండానే వరుణ్ అన్నయ్య కోటలోకి వచ్చాడు. ఇక కొద్దిసేపటికి నాకు నార్మల్‌గానే మేలుకువ వచ్చింది. నేను అటూ ఇటూ చూశాను. వరుణ్ అన్నయ్య కనిపించలేదు. ఇక వెంటనే కోట దగ్గరకు వెళ్ళుంటాడు అని అర్థమై నేను కూడా కోట దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాను. ఇక నేను వెంటనే వెళ్ళి వరుణ్ అన్నయ్యని ఇంటికి తీసుకొని వచ్చేసాను. ఇంకోసారి మీరక్కడికి వెళ్ళకూడదు అని చెప్పాను. కానీ వరుణ్ అన్నయ్య మాత్రం అస్సలు వినలేదు. నీకిదంతా తెలియలేదు. మీరు ఊరు వాళ్ళు కదా! అందుకే మీకిదంతా అనిపిస్తుంది. ప్రాక్టికల్‌గా ఆలోచించు. ఈ దయ్యాలు, భూతాలు అనేవి ఏవీ ఉండవు. నేను ఈరోజు కోటలోకి వెళ్ళొచ్చాను కదా! నాకు ఏమీ కాలేదు చూడు అని అన్నాడు. ఇక అలాగే నేను రేపటి నుండి ఇంకో 3, 4 రోజులు కోటలోనే ఉండబోతున్నాను. అక్కడికే షిఫ్ట్ అవుతున్నాను అని చెప్పాడు. నేను వద్దు, ఇదంతా కరెక్ట్ కాదు అని ఎంత చెప్పినా కూడా వరుణ్ అన్నయ్య అస్సలు వినలేదు. ఇక అలానే కోటలోకి తన బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోయాడు. తనతో పాటు కెమెరా, ఫోటోగ్రఫీకి సంబంధించిన సామాన్లన్నీ తీసుకొని వెళ్ళాడు. ఇక నేను అప్పుడప్పుడు అక్కడికి వెళ్ళి వరుణ్ అన్న ఎలా ఉన్నాడు అని చూసుకొని వచ్చేవాడిని. మొదటి రోజు అంతా బాగానే ఉండింది. వరుణ్ అన్నయ్య కూడా బాగానే ఉండుంటాడు. నేను అలా వరుణ్ అన్నయ్యని కలవడానికి వెళ్ళినప్పుడు వరుణ్ అన్నయ్య నాకు కొన్ని విషయాలను చెప్పారు. కానీ నేను అదంతా విని ఎంతో షాక్ అయిపోయాను. వరుణ్ అన్నయ్య, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. ఆ అమ్మాయి ఈ కోట దగ్గరికి వచ్చి నన్ను కలుస్తూ ఉంటుంది అని చెప్పారు. వరుణ్ అన్నయ్య కోట దగ్గరకు వెళ్ళి ఒకే ఒక రోజు అవ్వింది. ఒక్క రోజులోనే ఒక అమ్మాయిని కలవడం, ప్రేమించడం అన్నీ అయిపోయాయా అని అడిగాను. ఇక అన్నయ్య నవ్వుతూ ఇదంతా నీకు తెలీదులే, చిన్న పిల్లోడివి కదా అని అన్నాడు. ఇక అలానే వాళ్ళిద్దరి మధ్య జరిగిన విషయాలన్నీ కొన్ని కొన్నిగా చెప్తూ వచ్చాడు. నిన్న పొద్దున్నే ఆ అమ్మాయిని నేను కలిశాను. తనతో మాట్లాడాను. తన మంచి ముద్దు ముద్దు మాటలు, మృదువైన నవ్వు, ఆమె శరీరం కనిపించకుండా కప్పే ఒక మృదువైన చీర, అందాల రాసులకు వలె ఉండే కళ్ళు. అలాంటి అమ్మాయి నా దగ్గరకు వచ్చి నువ్వు ఎవ్వరు అని అడిగింది. తను ఇక్కడే పని చేస్తుందట. ఇక నేను కూడా నా గురించి తనతో చెప్పాను. నాకు తెలుసు నేను ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నాను, ప్రేమిస్తున్నాను అని. అంటారు కదా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని. నాకు కూడా అనిపిస్తుంది ఆ అమ్మాయి నన్ను కూడా ఇష్టపడుతుందని. ఇలా అంతా కథలు చెప్పుకుంటూ ఉన్నారు.
ఇక మేము కలిసిన మొదటి రోజులోనే ఎంతో దగ్గరైపోయాము అని వరుణ్ అన్నయ్య నాతో చెప్పారు. ఎంత దగ్గరికి అంటే ఒకరిని ఒకరు విడిచి ఉండలేకపోయేవాళ్ళం. మేము శారీరకంగా కూడా చాలా దగ్గరైపోయాము అని అన్నారు. ఇక అన్నయ్య మాటలన్నీ వింటూ ఒక ఊరమ్మాయి ఇంత త్వరగా శారీరకంగా దగ్గరవ్వడం ఏంటి అని ఆలోచించాను. అసలు ఆ అమ్మాయి ఎవరో కనుక్కోవాలి అని అనుకున్నాను. ఇక అలా అనుకుని అన్నను మిగతా విషయాలు, తన పేరు అలా అడగడానికి ప్రయత్నించాను. కానీ వరుణ్ అన్న మాత్రం నాకు అవన్నీ ఏమీ తెలీదు. ఆ అమ్మాయి నాతో ఏమీ చెప్పలేదు. కానీ ఒక్కటే తెలుసు, ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం అని అన్నారు. ఇక నేను తన ఫొటోస్ కొన్ని తీశాను, చూస్తావా అని అడిగారు. అన్న నాకు ఫొటోస్ చూపించడానికి ప్రయత్నించారు. కానీ ఏ ఫోటోలో కూడా ఆ అమ్మాయి మొహం రాలేదు. అన్ని ఫొటోస్ బ్లాక్ అండ్ బ్లర్‌గా ఉన్నాయి. ఇక ఇదే విషయం నేను అన్నయ్యని అడిగితే, నేను సరిగ్గా చూసుకోలేదేమో, ఆ అమ్మాయిని చూస్తూ ఈ ఫొటోస్ అన్ని ఎటెటో వేసేశాను. అందుకే ఈ ఫోటో సరిగ్గా రాలేదు. ఈసారి కలిసినప్పుడు పక్కాగా నీకు ఆ అమ్మాయి ఫోటో తీసి చూపిస్తాను అని అన్నాడు అన్నయ్య. ఇక వరుణ్ అన్నయ్య అలా చెప్పగానే సరేలే అని చెప్పి ఇంకొద్దిసేపు ముచ్చట్లాడి నేను ఇంటికి వెళ్ళాను. ఇక మరుసటి రోజు ఉదయం రోజులానే వరుణ్ అన్నయ్యని కలవడానికి కోట దగ్గరకు వచ్చాను. కానీ కోట దగ్గర మొత్తం జనాలతో నిండిపోయి ఉంది. అందరూ ఎంతో ఆశ్చర్యంగా ఉన్నారు. గుంపు కూడి ఉన్నారు. ఇక నేను ఏం జరిగిందో అని కంగారు పడుతూ వెంటనే వచ్చేసాను. వచ్చి చూస్తే వరుణ్ అన్నయ్య కాదు కాదు, తన శవం. వరుణ్ అన్నయ్య చాలా హీనంగా ఘోరంగా చనిపోయారు. మొహం మొత్తం కాలిపోయింది. ఇక తన కాళ్ళు చేతులు వంకరబడిపోయాయి. రక్తం అన్ని చోట్ల నుండి కారుతుంది. ఇక నిన్నటి సాయంత్రం వరకు నవ్వుతూ మాట్లాడిన అన్నయ్య ఈ రోజు లేరు అనే విషయాన్ని నేను తీసుకోలేకపోయాను. ఇక అందరూ జనాలు చెప్తున్నదేంటంటే, తను చెప్పినా వినకుండా ఈ కోట దగ్గర ఉన్నాడు. ఆ దయ్యమే, ఆ ఆత్మే ఈ ప్రాణాన్ని తీసేసి ఉంటుంది అని అంటున్నారు. ఇక నా నమ్మకం కూడా అదే. ఇదంతా ఏం జరిగిందో, ఎలా జరిగిందో తెలీదు. ఇప్పటికీ కూడా అనిపిస్తుంది వరుణ్ అన్నయ్య నా వల్లే చనిపోయారేమో అని. నేను పట్టుబట్టి ఆయనని ఆ కోట దగ్గరకు తీసుకువెళ్ళకపోతే, తనకు ఆ కథ మొత్తం చెప్పకపోతే ఆయన ఆ కోట వైపు ఎప్పటికీ వెళ్ళేవారు కాదు. ఇక ఇప్పుడు కూడా మనతోనే ఉండేవారేమో. ఆయన చావు అంత ఘోరంగా ఎలా వచ్చిందో, తను ఎలా చనిపోయారో నాకు అస్సలు తెలియలేదు. కానీ తన చావుని చూశాను నా కళ్ళారా. ఇక ఈ విషయం ఎవరికైనా చెప్పాలి అని అనుకున్నాను. ఇక తన ఫోన్‌లో ఫోన్ నంబర్స్ అన్నీ వెతికాను. కానీ నాకు ఏ ఫోన్ నంబర్ కనిపించలేదు. ఆ ఫోన్‌లో సిమ్ కార్డే లేదు. ఇక తన సిమ్ ఎక్కడికెళ్ళిందో కూడా ఎవ్వరికీ తెలియలేదు. వరుణ్ అన్నయ్య చావు ఒక మిస్టరీగా మారిపోయింది. ఇక నేను మొన్న మిమ్మల్ని వరుణ్ అన్నయ్య కోసం వెతకడం చూశాను.
మీరు తనకు తెలిసిన వాళ్ళేమో, తన స్నేహితుడేమో అని అనుకున్నాను. ఈ ఊరిలో ఎవ్వరూ కూడా వరుణ్ అన్నయ్య పేరు తీయడానికి ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే చెప్పినా వినకుండా ఆ అన్నయ్య కోట దగ్గర ఉన్నాడు కదా! ఆ అన్నయ్య ప్రాణాలు కూడా పోయాయి. ఇక ఇదంతా తెలిసి ఊరి వాళ్ళందరూ ఆ కోట గురించి, ఆ ప్రాణం గురించి మాట్లాడకూడదు అని అనుకున్నారు. అందుకే మీకు ఎవ్వరూ నిజం చెప్పట్లేదు. ఇక నేను వరుణ్ అన్నయ్యకి చాలా దగ్గరైపోయాను. ఇక మీకైనా ఈ విషయం తెలియాలి అని అనుకున్నాను. అందుకే మిమ్మల్ని వెంబడిస్తూ వచ్చాను అని చెప్పాడు ఆ అబ్బాయి. ఇక ఇదంతా విని నాకు గుండె పగిలిపోయింది. వరుణ్ ఏంటి, చనిపోవడం ఏంటి అని అనుకున్నాను. నాకు తన చివరి చూపు కూడా దక్కలేదు. ఇప్పటికీ అర్జున్ చనిపోయి 10 ఇయర్స్ అవుతుంది. ఇప్పటికీ కూడా తన చావుకి కారణం తెలియలేదు. ఇక నేను తనని మర్చిపోలేకుండా ఉన్నాను. ఎందుకంటే తనకు నా ప్రాణ స్నేహితుడు, నా ప్రాణం కంటే ఎక్కువ. నేను రోజూ అనుకుంటాను ఇదంతా అబద్ధమైపో వరుణ్ తిరిగి వచ్చేస్తే బాగుండు అని. కానీ అది ఇంతవరకు జరగలేదు. ఇక ఇది ఇవాల్టి నా ప్రాణ స్నేహితుని కథ. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్‌లో రాయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్‌ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Tata.